తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? హైదరాబాద్ సహస్ర హత్య కేసు ఇంకా సంచలన నిజాలు బయటకు రాకముందే మియాపూర్లో ఐదుగురు మృతి చెందడం అయితే జరిగింది. మరి అసలు ఎలా మృతి చెందారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కూకట్పల్లి సహస్ర హత్య కేసు ఇంకా సంచలన నిజాలు బయటకు రాకముందే మళ్ళీ మియాపూర్లో కూడా ఒక ఐదుగురు అనుమానాస్పదంగా ఐదుగురు మృతి చెందడం అయితే జరిగింది. అసలు ఇదంతా ఎలా జరిగింది? ఇది ఎన్ని హత్యలు ఎలా జరుగుతున్నాయి?
ఇప్పుడు ఇది హత్య లేదంటే వీళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారా అనేది తేలాలి. మియాపూర్ సంఘటన ఇప్పుడు తాజాగా చోటు చేసుకున్నటువంటి సంఘటన. ఒకే కుటుంబంలో ఐదుగురు చనిపోయారు. చాలా విషాదం ఇది.
అవును.
వాళ్ళు ఎందుకు చనిపోయారు, ఎవరన్నా చంపేశారా అనేది కూడా తెలియాల్సి ఉంది. వాళ్ళు ఏదో మత్తు మందు లాంటిది ఏదో పెట్టుకొని చనిపోయారు అనేది ప్రాథమికంగా పోలీసులు చెబుతున్నారు. సో మియాపూర్ సంఘటన ఐదుగురు చనిపోవడం అనేది వాళ్ళు కర్ణాటక వాళ్ళు పోస్ట్ మార్టంకి పంపించారు ఆసుపత్రికి. ఆసుపత్రికి పంపిస్తే వాళ్ళ కవిత, అనిల్ వాళ్ళ దంపతులు, వాళ్ళు వాళ్ళ కూతురు రెండేళ్ల అప్పు, కవిత తల్లిదండ్రులు లక్ష్మమ్మ, వెంకటయ్య, తల్లిదండ్రులు కొడుకు, కోడలు, మనవరాలు, ఐదుగురు. ఇది ఇంత విషాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలంలో లేటెస్ట్గా వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం సూసైడ్ నోటు ఏదో ఉంది అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సరే, అది లభించిందా లేదనేది పోలీసులు ఇంకా వెల్లడించలేదు. అయితే ఒక సూసైడ్ నోటు దొరికిందని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ చిన్నారిని చంపేసి ఆ తర్వాత వీళ్ళు విషం తీసుకొని చచ్చిపోయారా లేదా ముందు వీళ్ళు చనిపోయారా అనే దాని మీద కూడా వీళ్ళు విచారణ సాగిస్తున్నారు. కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళు. సరే, జీవనోపాధి కోసం హైదరాబాద్ వచ్చారు. ఈ పరిణామాన్ని మనం కేవలం ఇదేదో కుటుంబంలో సూసైడు అనేది తేలిగ్గా తీసుకోకుండా హైదరాబాద్లో రీసెంట్గా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అనే దాని మీద ప్రభుత్వాలు ఆలోచించాలి. యాక్చువల్గా హైదరాబాదు లేదంటే భాగ్యనగరం అంటారు దీన్ని. హైదరాబాద్లో ఎవరైనా బతకచ్చు అనేటువంటి అభిప్రాయం ఉండేది ఒకప్పుడు.
అవును.
అసలు ఏమీ లేకుండా జేబులో ఒక్క రూపాయి కూడా లేకుండా హైదరాబాద్ వస్తే ఎలాగైనా బతకచ్చు అనేటువంటి ఒక నమ్మకం ఉండేది హైదరాబాద్ మీద. నిజంగా కూడా పరిస్థితులు అలానే ఉండేవి అప్పట్లో. ఇప్పుడు నియో రిచ్లు పెరిగిపోయారు, అంతరం పెరిగిపోతుంది. డబ్బు ఉన్నటువంటి వాళ్ళకి పేదలకి మధ్య అంతరం పెరిగిపోతుంది. మధ్యతరగతి వాళ్ళు కూడా పేదల లిస్టులోకి వెళ్ళిపోతున్నారు, పేదలు నిరుపేదల లిస్టులోకి వెళ్ళిపోతున్నారు. ఎవరైతే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు నియో రిచ్లు అయిపోతున్నారు. ఉదాహరణకి హైదరాబాద్లో ఒక కోటి ముప్పై లక్షల మంది జనం జనాభా ఉన్నారు అనుకుందాం. ఈ కోటి ముప్పై లక్షల మంది జనాభాలో కోటి ఇరవై లక్షల మంది అంతంత మాత్రంగానే ఉంటారు. ఒక్క పది లక్షలు మాత్రమే బాగా వెల్ ఆఫ్గా ఉంటారు. వాళ్ళతోటి ఈ మిగతా కోటి ఇరవై లక్షల మంది రీచ్ కాలేరు.
ఓకే.
ఆ కోటి ఇరవై లక్షల మందిలో మళ్ళా ఒక కోటి మంది నెల నెల జీతంతో బతికే వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఇల్లు కొనలేరు, ఇల్లు రెంట్ కట్టలేరు, నిత్యావసరాలను తీర్చుకునేటువంటి పరిస్థితి ఉండదు. అండ్ దీనికి కారణం ఏంటి? హైదరాబాద్లో ఈ భూముల రేట్లు పెరగటం, రిచ్నెస్ పెరిగిపోవటం, కొంతమంది దగ్గరే పోగుపట్టడం సంపద, ఇవన్నీ. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇంట్లో ఒక ఇల్లు లేదంటే ఒక అపార్ట్మెంటు, ఈ అపార్ట్మెంట్లో ఎవరైనా రెంట్కి దిగితే వాళ్ళు ఆ రెంట్ని తీసుకుంటారు. ఎలా? ఆన్లైన్లో తీసుకోరు, కరెన్సీ తీసుకుంటారు. దాన్ని తీసుకుని బ్లాక్ చేస్తారు. ఇట్లా బ్లాక్ చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి నేను నాకు తెలిసినటువంటి సంఘటన ఒకటి చెప్తా. మాదాపూర్లో హాస్టల్స్ పెట్టారు. ఈ హాస్టల్స్ పెట్టడానికి వాళ్ళు ఓనర్స్ ఎవరైతే ఉన్నారో హాస్టల్ ఓనర్స్ వాళ్ళు బిల్డింగ్ కట్టించేసి వాళ్ళకి ఇస్తే ఒక ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు అడ్వాన్స్ ఇచ్చేస్తారు. ఈ అడ్వాన్స్ని ఆన్లైన్లో ఒక్క రూపాయి కూడా తీసుకోరు, మొత్తం నువ్వు కరెన్సీ ఇవ్వాల్సిందే. ఈ కరెన్సీని తీసుకెళ్ళి దాచిపెడతారు. నెల నెల రెంట్ మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటారు. ఇది కరెన్సీ రూపంలోనే తీసుకుంటారు, అది కూడా బ్లాక్ అయిపోతుంది. ఇలా ఒక్క హాస్టల్ ఓనర్ దగ్గర సంవత్సరానికి మూడు నాలుగు కోట్లు బ్లాక్ మనీ పోగవుతుంది. ఈ విధంగా హాస్టల్స్ ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో ఎంతమంది, కొన్ని వేల మంది ఉన్నారు.
అవును.
వీళ్ళందరూ అమౌంట్ బ్లాక్ చేసేస్తున్నారు, బ్లాక్ మనీ బ్లాక్ చేసేస్తున్నారు, మనీ కరెన్సీలో తీ తీసుకుంటున్నారు, బ్లాక్ చేస్తున్నారు మనీ. దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. సో ఇలా అంతరం పెరిగిపోతుంది. అందరూ బతికేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి హైదరాబాద్ కాస్త కొందరు మాత్రమే బతికేటువంటి హైదరాబాద్ కింద మార్చేశారు. గత పది సంవత్సరాల నుంచి ఈ పరిణామం జరిగింది. దానికి కారణం ఏంటి? లేనటువంటి రేట్లు కూడా ఉన్నట్టు క్రియేట్ చేయటం, ఇవన్నీ చేశారు. దీంతో అభద్రతా భావం పెరిగింది పేదల్లో, మధ్యతరగతిలో. ఈ ఆర్థిక సమస్యలు తట్టుకోలేక చచ్చిపోయేటువంటి వాళ్ళు ఎక్కువయ్యారు, ఆత్మహత్యలు చేసుకునేటువంటి ఎక్కువయ్యారు. ఇప్పుడు ఈ సంఘటన కూడా బహుశా అది అయి ఉంటుందేమో అని పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే ప్రాథమికంగా సూసైడ్ అని చెప్పి చెబుతున్నారు. దీనికి కారణం ఆర్థిక సమస్య అయి ఉండొచ్చు, లేదా కుటుంబ కలహాలైనా అయి ఉండొచ్చు. కుటుంబ కలహాలు ఎందుకు వస్తాయి అంటే ఆర్థిక సమస్య నుంచి స్టార్ట్ అవుతాయి
సో అంటే సూసైడే అని ఎందుకు అనుకోవాలి? ఎవరైనా ఇంకా విషం పెట్టి అలా చంపడం అలా ఏమైనా ఉండొచ్చు కదా, అంటే హత్య కూడా చేయొచ్చు కదా.
ఉండొచ్చు. ప్రాథమికంగా అందుతున్నట్టు సమాచారం ప్రకారం పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత అది సూసైడ్ అని చెప్పేసి ప్రాథమికంగా పోలీసులు భావిస్తున్నారు. ఇప్పుడు దీనికి కారణం కుటుంబం మొత్తం ఒకేసారి చనిపోయారు కదా, ఎవరైనా విషమన్నా పెట్టుండాలి, వాళ్ళ శత్రువులు ఎవరన్నా విషమన్నా పెట్టుండాలి, లేదంటే వాళ్ళకే వాళ్ళు విషం తీసుకొని అందరూ చచ్చిపోయి ఉండాలి, అంతే కదా. కుటుంబంలో అందరూ చచ్చిపోయారు కాబట్టి ఇలాంటి పరిణామాలు ఎప్పుడు వస్తాయి అని అంటే ఆర్థిక సమస్యల కారణంగానే వస్తాయి. ఒకేసారి మూకుమ్మడిగా చనిపోయి లేదా కుటుంబ కలహాల కారణంగా వస్తాయి.
అందరూ చనిపోవడం అనేది. సో దీనికి సంబంధించి పోలీసులు విచారిస్తున్నారు, అది బయట రావాలి. ప్రాథమికంగా అది సూసైడ్ అంటున్నారు, అది కారణం ఏంటి అనేది ఇంకా బయట రావట్లేదు. ఆ ఎపిసోడ్ సంగతి అది. ఇక రెండోది సహస్ర. సహస్ర అదైతే ఒక అసలు ఆ కేసు విచిత్రమైనటువంటి పరిస్థితి. దాదాపు ఇరవై పోట్లు ఆ పదేళ్ల బాలిక మీద పొడి చేసి వెళ్ళిపోయారు. ఆమె మీద మర్డర్, అది క్లియర్ కదా. ఆ మర్డర్ ఎవరు చేశారు అనేది ఇంతవరకు పోలీసులు ట్రేస్ అవుట్ చేయలే. అదేదో జాగిలాలు తీసుకొచ్చారు, ఆ జాగిలాలు ఏమో పైనుంచి కిందకు వచ్చి ఆగిపోయాయి. దాంతో ఆ కింద ఉండేటువంటి అతన్ని అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. అదే చేతబడి అన్నారు ఫస్ట్, ఆ చేతబడి కోసమే మర్డర్ చేశారు అన్నారు. ఆ చేతబడి కాదు అని చెప్పి మళ్ళా పోలీసులు అనుకున్నారు. ప్రత్యేకమైనటువంటి ఐదు బృందాలని మరి ఎక్కడ పంపించారు, మరి నిందితులను గాలిస్తున్నాం అంటున్నారు. సీసీ కెమెరాలను అయితే సెట్ చేస్తున్నారు. ఆ ఫోన్లు, వాళ్ళ ఫోన్లు అవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారట. ఫోన్లన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ కేసులో కూడా ఇప్పుడు చనిపోయినటువంటి మూకుమ్మడి ఐదుగురు చనిపోయినటువంటి కేసులో కూడా వాళ్ళ ఫోన్లు ఫోన్లు అలాగే వీళ్ళ సహస్రాలకు సంబంధించినటువంటి వాళ్ళకి సంబంధించిన ఇళ్లలో ఫోన్లు వీటన్నింటిని పరిశీలిస్తున్నారు. ఫైనల్ ఫైనల్గా పోలీసులు క్లూలు లభించాలంటే మొబైల్సే కదా. ఇప్పుడు మొబైల్స్లో ఎవరెవరితోటి లాస్ట్లో మాట్లాడారు, ఏం మాట్లాడారు, ఎవరితోటి మాట్లాడారు, వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏంటి, వాళ్ళతో మాట్లాడడం కానీ ఇది ఎందుకు జరిగింది, దీని మీద వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసినప్పుడు ఎక్కడో క్లూ లభిస్తుంది. ఆ క్లూ ప్రకారం వీళ్ళు ఇన్వెస్టిగేషన్కి వెళ్తారు. ఇప్పటి వరకు సహస్ర కేసులో అసలు బయటికే రాల, అసలు అది ఏందో కూడా అర్థం కావట్లేదు, మిస్టరీగా ఉంది అది. సహస్రాదే పెద్ద మిస్టరీ. వీళ్ళు ఇప్పుడు వీళ్ళది కూడా మిస్టరీనే. ప్రాథమికంగా అనుమానిస్తున్నారు తప్పితే అది సూసైడ్ అని చెప్పి చెప్పడానికి లేదు. సో వీటన్నిటి క్రైమ్ పెరగడానికి, ఈ టైప్ ఆఫ్ క్రైమ్స్ పెరగడానికి కారణం ఏంటంటే లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదని చెప్పేసి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే కృష్ణారావు గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ అసలు కూకట్పల్లి ఉంటా ఉండేటువంటి పరిస్థితి లేదు, దొంగలు ఎక్కువైపోతున్నారు, నడి రోడ్లో కొడుతున్నారు దొంగలు, అలాగే రేత్రి ఇళ్లల్లోకి వచ్చి కొడుతున్నారు, లా అండ్ ఆర్డర్ లేదు, పోలీసులు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. సో కూకట్పల్లిలో ఉండాల్సిన ఉండేటువంటి పరిస్థితి లేదు, అలాంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి చెబుతున్నారు. మరి ఆయన ఆ వ్యాఖ్య చేశారంటే నిజంగానే మరి ఆ ప్రాంతంలో ఆ పరిస్థితి ఉందేమో అని మనకు తెలియదు. ఎవరు బయటకు వచ్చి కంప్లైంట్స్ అయితే చేయట్లేదు. కానీ ఒక ఎమ్మెల్యేగా ఆయన చెప్తున్నాడు అంటే ఆయన దగ్గరికి ఎవరో చెప్తేనే కదా తెలిసేది, ఎవరో చెప్పుంటారు కదా పబ్లిక్ ఇలా దోపిడీలు దొంగతనాలు జరుగుతున్నాయి అని. వీటన్నిటి కారణం ఏంటంటే ఒకటే ఆర్థిక మూలాలు, రిచ్ పూర్ గ్యాప్ పెరిగిపోయినందు కారణంగా ఇవన్నీ కూడా ఈ దోపిడీలు, దొంగతనాలు, మర్డర్లు ఇవన్నీ ప్రాథమికం. ఇప్పుడు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటివి మనం చూడాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే ఆందోళన అయితే కలుగుతుంది. ఎందుకంటే రిచ్ పూర్ గ్యాప్ పెరుగుతుంది కాబట్టి. రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు గతంలో కూడా, హైదరాబాద్లో ఇంతకుముందు అందరూ బతికేవాళ్ళు, ఇవాళ కొంతమంది బతికేలాగా చేసేసారు గత ప్రభుత్వం అని చెప్పి కేసీఆర్ గారిని టార్గెట్ చేశారు.
కేసీఆర్ గారు చేసింది ఏంది? మొత్తం రిచ్ పీపుల్కే చేశారు, పేద పీపుల్కి అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఇదేనా తెలంగాణ తీసుకొచ్చుకుని మనం సాధించిందని చెప్పి అంటున్నారు కదా ఉద్యమకారులే. సో కాబట్టి ఈ రిచ్ పూర్ గ్యాప్ పెరగడం అనేది సమాజానికి మంచిది కాదు. పెరిగిన కారణంగా వచ్చేటువంటి దుష్పరిణామాలే ఇవి. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలని మనం కోరుకుందాం. బట్ ఇవి జరుగుతున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఇది సీరియస్గా దాని మూలాలను కనుక్కొని దాని పరిష్కారం కనుగొనాలి government.
Thank you sir.
Thank you.